హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కొత్త కారుకు ఎక్కువ ధర పెట్టడం కంటే తక్కువ డబ్బులు పెట్టి మంచి కండిషన్లో ఉన్న సెకండ్ హ్యాండ్ కారు కొనడం మంచిదని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు కానీ దానికి బాగా రీసెర్చ్ చేయడం కూడా ముఖ్యం ప్రస్తుతం మన దేశంలో సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్ మంచి భూమిలో ఉంది పది లక్షల ధరలో చాలా ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి పది లోపు ధరలో మీకు కింద చెప్పిన కార్లు మంచి కండిషన్లు దొరికితే కళ్ళు మూసుకుని కొనేయచ్చు కాంపాక్ట్ ఎస్యూబీలో మన దేశంలో హింద ఇక్రెటాకు మంచి డిమాండ్ ఉంది ఈ ఫస్ట్ జనరేషన్ మోడల్ కారు చూడడానికి కూడా చాలా స్మార్ట్గా ఉంటుంది ఇప్పటికీ అప్డేటెడ్గా అనిపించే ఫీచర్లు ఇందులో చాలా ఉన్నాయి ఈ కారులో వన్ పాయింట్ సిక్స్ లీటర్ న్యాచురల్ యాస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజన్ వన్ పాయింట్ ఫోర్ లీటర్ డీజిల్ ఇంజన్ వన్ పాయింట్ సిక్స్ లీటర్ డీజిల్ ఇంజన్ వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి సిక్స్ స్పీడ్ మాన్యువల్ సిక్స్ స్పీడ్ ఆటోమేటిక్ ఆప్షన్స్లో దీన్ని కొనుగోలు చేయొచ్చు సెకండ్ హ్యాండ్ మార్కెట్లో ఈ కారుకు మంచి డిమాండ్ ఉంది సాధారణంగా ఎక్కువ మైలేజ్ ఇచ్చే కాలలో ఏదైనా సమస్య తలెత్తితే దాన్ని రిపేర్ చేయడం అన్నది చాలా ఖర్చుతో కూడుకున్న పని కానీ ఈ కారులో ఆ సమస్య ఉండదు వన్ పాయింట్ ఫోర్ లీటర్ డీజిల్ వేరియంట్ పవర్ కాస్త తక్కువగా ఉంటుంది వన్ పాయింట్ సిక్స్ లీటర్ పెట్రోల్ డీజిల్ ఇంజిన్ ఉన్న వేరియంట్లు ఎనిమిది లక్షల ధరలో అందుబాటులో ఉంటే కండిషన్ చూసుకుని తీసుకోవచ్చు కుదిరితే టాప్ హెన్ వేరియంట్లు అయినా ఎస్ఎక్స్ ఎస్ఎక్స్ ఆప్షనల్ మోడల్స్ కూడా కొనొచ్చు వీటిలో బెస్ట్ ఫీచర్లు ఉంటాయి హోండా సిటీ కారుకు మన దేశ మార్కెట్లో మంచి రెస్పెక్ట్ ఉంది ఇందులో వీటెక్ వెర్షన్కు అయితే ప్రత్యేకమైన ఫ్యాన్ బేసే ఉంది నాలుగో తరం హోండా సిటీలో వన్ పాయింట్ ఫైవ్ లీటర్ ఐవీటెక్ న్యాచురల్ యాస్పిరేటెడ్ పెట్రోల్ ఇంజన్ అందించారు ఫైవ్ స్పీడ్ మాన్జువల్ సివిటీ వేరియంట్లలో దీన్ని కొనుగోలు చేయొచ్చు అంతేకాకుండా వన్ పాయింట్ ఫైవ్ లీటర్ డీజిల్ వేరియంట్ కూడా అందించారు ఇది అందుబాటులో ఉంది హోండా సిటీ అనేది చాలా కంఫర్టబుల్ కారు అంతేకాకుండా వన్ పాయింట్ ఫైవ్ లీటర్ డీజిల్ వేరియంట్ కూడా అందించారు సిక్స్ స్పీడ్ మ్యాన్జువల్ గేర్ బాక్స్తో తో ఇది అందుబాటులో ఉంది హోండా సిటీ అనేది చాలా కంఫర్టబుల్ కారు సర్వీసింగ్ కూడా ఎక్కువ ఖర్చు కాదు హోండా సిటీ నాలుగో తరం కారు ఆరు లక్షల రేంజ్లో మార్కెట్లో అందుబాటులో ఉండే అవకాశం ఉండొచ్చు సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్లో వీటికి మంచి డిమాండ్ కూడా ఉంది మారుతి సుజుకి మన దేశంలో విక్రయిస్తున్న బెస్ట్ కార్లలో ఎస్ క్రాస్ కూడా ఒకటి కానీ దీని సేల్ ఎక్కువగా ఉండవు కారణం ఏంటంటే ఒక హ్యాచ్ బ్యాక్ కారుకు అంత ఎక్కువ ధర పెట్టడం అన్నది బెడిసి కొట్టింది ఇందులో వన్ పాయింట్ త్రీ లీటర్ డీజిల్ వన్ పాయింట్ సిక్స్ డీజిల్ లీటర్ డీజిల్ వన్ పాయింట్ ఫైవ్ లీటర్ న్యాచురల్ యాస్పిరేటెడ్ పెట్రోల్ సిరీస్ ఇంజన్లు అందుబాటులో ఉన్నాయి వీటిలో వన్ పాయింట్ సిక్స్ లీటర్ డీజిల్ ఇంజన్కు మంచి ఫాలోయింగ్ ఉంది దీని రైడ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మంచి ప్రాక్టికల్ క్యాబిన్తో ఈ కారు మార్కెట్లోకి వచ్చింది పది లక్షలపు ధరలో సెకండ్ హ్యాండ్ ఎస్ క్రాస్ కార్ మిడ్ వేరియంట్ లేదా టాప్ వేరియంట్ వస్తే అది మంచి డీల్ అనుకోవచ్చు భారతీయ మార్కెట్లో టయోటో ఫార్చునర్ ఒక లెజండరీ వాహనం అని చెప్పొచ్చు ఇందులో మొదటి జనరేషన్ మోడల్ త్రీ పాయింట్ జీరో లీటర్ డీజిల్ ఇంజన్తో మార్కెట్లోకి వచ్చింది మొదటి జనరేషన్ మోడల్ త్రీ పాయింట్ జీరో లీటర్ డీజిల్ ఇంజన్కు మార్కెట్లోకి వచ్చింది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ఫైవ్ స్పీడ్ ఆటోమేటిక్ వేరియంట్లలో దీన్ని కొనుగోలు చేయొచ్చు ఆప్షనల్ ఫుల్ టైమ్ ఫోర్ వీల్ డ్రైవ్ సిస్టమ్ అందుబాటులో ఉంది ఇది చాలా సామర్థ్యం ఉన్న సిస్టమ్ సెకండ్ హ్యాండ్ కార్ల మార్కెట్లో ఎక్కువ మైలేజ్ను అందించే కార్లలో ఇది కూడా ఒకటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్